थोड़ा नीचे कर, ठीक है. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Elantra two thousand seventeen September manufacturing, October registration, రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే ఉంటుంది. కాకపోతే ఢిల్లీ నెంబర్ కాదు, అదర్ స్టేట్ నెంబర్. అక్కడ మళ్ళీ సేమ్ మన లెక్కనే ముప్పై ముప్పై రెండు దాకా లైఫ్ ఉంటుంది. తొంభై తొమ్మిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, పుష్ బటన్ వస్తుంది. Six speed gear box, manual transmission, running నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. One point six S X manual Hyundai Elantra S X variant, top end model. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండపోతే ఇక్కడ నేను మీకు అప్ప చెప్తా. Hyundai Elantra one point six S X పక్కలే ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఇది అడ్డపట్టి స్టిక్కరు, స్టిక్కర్ ఊసిపోయింది కానీ దాని ముద్ర పోలేదు. ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్. రైట్ సైడ్ సెసి జెన్యున్ ఉంది, అప్రాన్ జెన్యున్ ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, హ్యుండై ఫెండర్లే ఉన్నాయి. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, బానట్ కూడా ఎక్కడ పాన పెట్టలేరు. Left side apron original, left side chassis original. లోపల ఏబిఎస్ ఉంది. బానట్ దాల్దే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. బండికి right side front door, back door రెండింటికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. వెనకాల డిక్కీ కూడా చిన్న డెంట్ ఉంది. చేపిస్తే ఒరిజినాలిటీ పోతుందని కస్టమర్ చేయించలేడు. Silver colour, manual transmission, two air bag బండి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక్కడ ఏ పీసు కూడా పాన పెట్టలేదు సార్. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్. బండికి వెనకాల రియర్ ఏసీ ఇచ్చిండు కానీ ఛార్జింగ్ పాయింట్ ఛార్జింగ్ పాయింట్ ఇయ్యలే. ఇది front position. Two thousand seventeen సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, లోన్ రాదు. మళ్ళీ లోన్ ఎంత ఇస్తామని అడగకుర్రి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలే. స్టెప్నీ టైర్ కూడా అలాయ్ వీల్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది స్టెప్నీ టైర్. తొంభై తొమ్మిది వేల ఒక వంద తొంభై తొమ్మిది తిరిగింది సార్. ఇక్కడ రెండు డెంట్లు ఉన్నాయి. రెండు వేల పదిహేడు తొమ్మిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర ట్యాక్స్ లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది, ఆటో మిర్రర్ ఫోల్డింగ్ సిస్టమ్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. తొంభై తొమ్మిది వేల ఒక వంద తొంభై తొమ్మిది తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రైట్ సైడ్ రెండు డోర్లకు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఈ డోర్కు చిన్నగా రెండు గీతలు పడ్డాయి, ఇక్కడ ఒక డెంట్ ఉంది. ప్లస్ ఈ డోర్కి ఇక్కడ పెద్ద గీత పడ్డది. ఇది చేపిస్తే ఒరిజినాలిటీ పోతుందని వాళ్ళు చెప్పినట్టున్నారు. బండి మాత్రం బాగుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.